అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో ఏంటంటే బయాలజీకి సంబంధించిన కంటెంట్ ఏదైతే ఉందో నేను ఎక్కడి వరకు ఎక్స్ప్లెయిన్ చేసామో దాని తర్వాత టాపిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుందనమాట. సో ఈరోజు ఏంటంటే జీవుల మౌలిక లక్షణాలు అనే టాపిక్లో నిన్న ఎక్స్ప్లెయిన్ చేసుకున్న దానికి రిమైనింగ్ టాపిక్ కొంచెం ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేసుకొని తర్వాత ఏవైతే practice bits or important bits ఉన్నాయో అవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుంది. ఈ లెసన్కి సంబంధించి ఏ లెసను? సజీవులు నిర్జీవులు, living and non living things, దానికి సంబంధించిన టాపిక్లో నిన్న ఏదైతే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామో దానికి తర్వాత కొంచెం చిన్న టాపిక్ ఉంది, అది ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకొని వెంటనే దానికి సంబంధించిన practice bits or important bits ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుంది ఈరోజు క్లాస్లో. ఓకే, సో నిన్న మనం ఎక్కడి దాకా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం? జీవ పరిణామం అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది, అవునా? జీవం అనేది స్థిరంగా ఉండదని కూడా మనం చెప్పుకున్నాం. అది నిరంతరం ఏమవుతుంది? సరళ రూపాల నుంచి సంక్లిష్ట రూపాలకి మార్పు చెందుతుంది. జీవం అనేది ఏంటిది? సరళంగా ఉన్న రూపం నుంచి సంక్లిష్టమైన రూపానికి మార్పు చెందుతుంది అనమాట. ఉత్పరివర్తనాలు లేదా జన్యు పునఃసంయోజనాల వల్ల జీవులలో వైవిధ్యాలు ఏర్పడతాయి. ఈ వైవిధ్యాలన్నీ ఎలా ఏర్పడతాయంటే ఒకటి ఉత్పరివర్తనాలు లేదా జన్యు పునఃసంయోజనాలు, అంటే జీన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న రీకాంబినేషన్ వల్ల ఈ వైవిధ్యాలు అనేవి ఏర్పడతాయి అన్నమాట అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన ప్రకృతి వర్ణ సిద్ధాంతం ప్రకారం, చార్లెస్ డార్విన్ మనకి ఏం ప్రతిపాదించారండి? ప్రకృతి వర్ణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు కదా. దాని ప్రకారం ఏంటంటే జీవులు ఉపయుక్తమైన వైవిధ్యాలను పోగు చేసుకొని కాలక్రమేణా కొత్త జాతులుగా పరిమాణం చెందుతాయి. Yes, according to Charles Darwin, Darwin యొక్క ప్రతిపాదన బట్టి మనం చూసుకుంటే ఏంటంటే ఈ జీవులు అనేవి ఏం చేస్తాయి? ఉపయుక్తమైన వైవిధ్యాలు వాటిలో వచ్చిన సడన్గా అంటే వాంటెడ్గా కానీ అన్వాంటెడ్గా కానీ ఈ ఉత్పరివర్తనాలు కానీ ఈ జన్యు పునఃసంయోజనాల వల్ల కానీ ఏంటి ఉపయుక్త వైవిధ్యాలు అనేవి వస్తాయి, వేరియేషన్స్ అనేవి వస్తాయి. అంటే వాటి పూర్వం ఉన్న పేరెంట్స్తో కంపేర్ చేస్తే వాటిలో కొంచెం వైవిధ్యాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. వాటిలో ఉపయుక్తమైన వైవిధ్యాలను పోగు చేసుకుంటాయి. ఒకవేళ ఆ వైవిధ్యాలు వాటికి యూజ్ఫుల్గా ఉంటే వాటిని అన్నీ ఏం చేసుకుంటాయి? పోగు చేసుకుంటాయి అన్నమాట. పోగు చేసుకున్నాం అంటే స్టోర్ చేసుకోవటం ఆర్ నెక్స్ట్ జనరేషన్ కూడా అది యూజ్ఫుల్ కాబట్టి నెక్స్ట్ జనరేషన్ కూడా వచ్చే విధంగా చేసుకుంటాయి అన్నమాట. కాలక్రమేణా కొత్త జాతులుగా పరిమాణం చెందుతాయి అన్నమాట. సో ఈ ఉపయుక్తమైన వైవిధ్యాలు అనేవి వాటికి యూజ్ఫుల్ అవుతున్నాయి. అవి వాంటెడ్గా రాని అన్వాంటెడ్గా రాని ఆ వైవిధ్యాలన్నీ వాటికి యూజ్ఫుల్ అవుతున్నాయి కాబట్టి అవన్నిటిని పోగు చేసుకొని కాలక్రమేణా ఏమవుతుంది? కొత్త జాతులుగా పరిమాణం చెందుతాయి. అంటే వాటి యొక్క పేరెంట్ జనరేషన్తో కంపేర్ చేస్తే ఇవి కొంచెం కొత్తగా ఉంటాయి because of this variations, ఈ వైవిధ్యాల వల్ల అనమాట. అదే ఉపయుక్తం కాని వైవిధ్యాలు ఏం చేస్తాయంటే అక్కడే వదిలివేయటం జరుగుతుంది. ఇదనమాట జీవ పరిణామంలో జరిగే ప్రాసెస్. నెక్స్ట్, వార్ధక్యం మరణం అంటే ఏంటి? అంటే ఎండ్ స్టేజ్ అనమాట. జీవి పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు అంటారు కదా, అలా అన్నమాట. జీవులు జన్మించి పెరిగి ప్రౌఢజీవులై వయసు మీరి మరణిస్తాయి. వయసు మీరే ప్రక్రియని ఏమంట వార్ధక్యం అంటాం అన్నమాట. అంటే ఏంటంటే జీవులు అనే ప్రతి జీవి, పుట్టిన ప్రతి జీవి ఏం చేయాలి? మరణించక తప్పదు. సో ఆ జీవి జన్మించి ఏం చేస్తుంది? పెరుగుతుంది, అలాగే ప్రౌఢజీవి అవుతుంది, వయసు మీరి వయసు అనేది అయిపోయినాక ఏమవుతుంది? మరణిస్తుంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి జరిగే ప్రాసెస్ అన్నమాట. ఇలా వయసు మీరే ప్రక్రియని ఏమంటాం? వార్ధక్యం అంటామని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడతో ఏంటంటే ఏదైతే నిన్న మనం స్టార్ట్ చేసుకున్నామో, అంటే లాస్ట్ క్లాస్లో బయాలజీ కంటెంట్లో మనం according to the TET syllabus ప్రకారం ఏదైతే ఉందో సెకండ్ టాపిక్ అనేది కంప్లీట్ అయిందనమాట. అంటే ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాము? సజీవ ప్రపంచంలో విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి అనే టాపిక్ చెప్పుకున్నాం. తర్వాత సజీవులు నిర్జీవులు అనే టాపిక్ చెప్పుకున్నాం. ఈ సజీవులు నిర్జీవుల్లో ఈ రోజుతో ఈ టాపిక్తో ఏంటంటే ఇక్కడ కంప్లీట్ అయిపోయిందనమాట. అంటే ఇంపార్టెంట్, మరీ డెప్త్గా కాకుండా మనకున్న టైం ప్రకారం మనకున్న సిలబస్లో ఒకసారి అన్నీ చూడటం అనేది జరుగుతుంది అనమాట. ఇంకా టైం ఉంటే ఇంకా డెప్త్గా లెసన్స్ అనేవి చెప్పుకోవటం జరుగుతుంది. సో ఈ లెసన్కి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఉన్నాయి, వాటిని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. పరమాణువులు అణువులుగాను, స్ఫటికాలుగాను, కొల్లాయిడ్లుగాను వీటిలో మారుతాయి. పరమాణువులు అణువులుగాను, స్ఫటికాలుగాను, కొల్లాయిడ్లుగాను వీటిలో మారుతాయి. వేటిలో మారుతాయి నిన్న మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నామండి. మొక్కలు, వృక్షాలు, జంతువులు, మానవులు, నిర్జీవులు. వేటిలో మారుతాయని చెప్పుకున్నాం మనం? మొక్కలు, జంతువు అంటే మొక్కలు, వృక్షాలు, జంతువులు, మానవులు, నిర్జీవులు వీటిలో మారుతాయి అన్నామా? మొక్కల్లో మారుతాయా, జంతువుల్లో మారుతాయన్నామా? నిర్జీవుల్లో మారుతాయని చెప్పుకున్నాం, అవునా? పరమాణువులు అణువులుగాను, స్ఫటికలుగాను, కొల్లాయిడ్గాను మారేది నిర్జీవుల్లో. ఈ స్టేజ్లోనే కదా ఇవి నిర్జీవులు, ఇవి సజీవులని వేరియేషన్స్ అనేవి చూపించడం జరుగుతుంది. సజీవులన్నింటిలో కూడా ఏమవుతుంది? అణువు పరమాణువు అణువుగాను, అణువులు కణంగాను, కణం కణజాలంగాను, కణజాలం అవయవంగాను, అవయవం అవయవ్యవస్థగాను, అవయవ వ్యవస్థ జీవిగాను, జీవి ఎలా అవుతుంది? జనాభాగాను, జనాభా జీవ సమాజంగాను, అలాగే జీవ సమాజం జీవావరణ వ్యవస్థగాను, జీవగోళంగాను అవుతుంది. దేంట్లో? మొక్కల్లో అయినా, వృక్షాల్లో అయినా, మానవులైనా, జంతువులైనా. ఎందుకని? ఇవన్నీ సజీవులు కాబట్టి. సో నిర్జీవుల్లో మాత్రమే పరమాణు అణువుగాను, అలాగే స్ఫటికలుగాను, కొల్లాయిడ్లుగాను మారతాయన్నమాట. వేటిల్లో? నిర్జీవుల్లో. కరెక్ట్ ఆన్సర్ నిర్జీవులు. నెక్స్ట్ వన్, నెక్స్ట్ బిట్, సజీవ నిర్జీవుల నిర్మాణం దీనితో మొదలవుతుంది. సజీవ నిర్జీవుల నిర్మాణం దేంతో మొదలవుతుందని మన క్లాస్లో చెప్పుకున్నాము? అణువు, పరమాణువు, అమైనో ఆమ్లాలు, ప్రోటీన్లు. దేంతో మొదలవుతుందండి? సజీవ నిర్జీవుల నిర్మాణం అనేది అణువుతో మొదలవుతుందా, పరమాణువుతో మొదలవుతుందా, అమైనో ఆమ్లాలు ప్రోటీన్తో మొదలవుతుందా?
సో సజీవుల నిర్జీవుల నిర్మాణం, ఇది సజీవి అయినా నిర్జీవి అయినా వాటి నిర్మాణం అనేది పరమాణువుతోనే మొదలవుతుంది. పరమాణు అణువుగా మారుతుందన్నమాట. రెండు పరమాణువులు కలిసి అణువుగా మార్పు చెందుతాయి. అణువు కణంగాను, ఆ తర్వాత అదే సజీవులు అయితే అమైనో ఆమ్లములు, ప్రోటీన్లు ఇలా రకరకాలుగా కూడా వేరియేషన్స్ మారుతూ ఉంటాయి. అలాగే కార్బోహైడ్రేట్స్. అదే నిర్జీవుల్లో ఏంటిది, పరమాణు అణువుగాను అణువు స్ఫటికలు ఆర్ కొల్లాయిడ్లుగాను అయిపోతుంది అని చెప్పుకుంటాం. సో ఇక్కడ సజీవుల్లో నిర్జీవుల నిర్మాణంలో దేంతో మొదలవుతుంది? అది సజీవి అయినా నిర్జీవి అయినా వాటి యొక్క నిర్మాణం అనేది పరమాణువుతో మొదలవుతుంది. కరెక్ట్ ఆన్సర్ పరమాణువు. నెక్స్ట్, పత్రకణ నిర్మాణం క్రింది ఏ ప్రక్రియ జరపటానికి వీలుగా ఉంటుంది? పత్రకణ నిర్మాణం క్రింది ఏ ప్రక్రియ జరపటానికి వీలుగా ఉంటుంది? పత్రకణం యొక్క నిర్మాణం అనేది ఈ క్రింద ఇచ్చిన ఆప్షన్లో ఏ ప్రక్రియ జరగటానికి వీలుగా ఉంటుంది అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ కిరణజన్య సంయోగ క్రియ, సెకండ్ ఆప్షన్ ప్రత్యుత్పత్తి, థర్డ్ ఆప్షన్ సంయుగ్మం, ఫోర్త్ ఆప్షన్ విసరణ. ఫస్ట్ ఆప్షన్ కిరణజన్య సంయోగ క్రియ, సెకండ్ ప్రత్యుత్పత్తి, థర్డ్ ఆప్షన్ సంయుగ్మం, ఫోర్త్ ఆప్షన్ విసరణ. సో పత్రకణ నిర్మాణం అనేది ఏ ప్రక్రియ జరగటానికి వీలుగా ఉంటుందండి? ప్రత్యుత్పత్తి కాదు, సంయుగ్మం కాదు, విసరణ కాదు. దేనికి వీలుగా ఉంటుంది? కిరణజన్య సంయోగ క్రియ జరగటానికి మాత్రమే పత్రకణ నిర్మాణం అనేది దానికి అనువుగా ఉంటుంది. నెక్స్ట్ వన్, జీవి దేహంలో నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ఏది? నిన్న ఇది లేకపోయినా నేను మీకు చెప్పాను. Cell is a structural and functional unit of a life అని కూడా నేను చెప్పడం జరిగింది. సో ఇదేంటంటే జీవి దేహంలో నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం అంటే జీవి ఒక లివింగ్ థింగ్ తీసుకుంటే, లివింగ్ ఆర్గానిజం యొక్క బాడీని తీసుకుంటే స్ట్రక్చరల్ అండ్ ఫంక్షనల్ యూనిట్ ఏంటి అని ఇక్కడ అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ నాడీ కణం, second one nephron, third sarcomere, fourth కణం. ఏంటి ఇదండి జీవి నిర్మాణంలో క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణం? Structural and functional unit of the life is nothing but cell అనమాట. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సెల్ అంటే కణం. నెక్స్ట్ వన్, జీవులలో శక్తి నిల్వ కోసం జరిగే నిర్మాణ క్రియలను ఏమంటారు? జీవులలో శక్తి నిల్వల కోసం జరిగే నిర్మాణ క్రియలను ఏమని అంటారు? శక్తి నిల్వ చేసుకోవటానికి ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. First one metabolism, second anabolism, third catabolism, fourth ఏది కాదు. First one metabolism, second anabolism, third catabolism, fourth ఏది కాదు. లాస్ట్ క్లాస్లో మనం ఏం చెప్పుకునే టాపిక్ గురించి శక్తి నిల్వ కోసం చేసే ప్రాసెస్ని ఏమంటారు? నిర్మాణాత్మక చర్య అని చెప్పుకున్నాం. ఏదైతే శక్తి విడుదలవుతుందో దాన్ని ఏమని చెప్పుకున్నామండి మనం? దాన్ని ఏమని చెప్పుకున్నాం? నిర్మాణాత్మక క్రియకు ఆపోజిట్ ఏమని చెప్పాము? ఇక్కడ మనం చెప్పడం జరిగింది.
నిర్మాణాత్మక క్రియ, అలాగే దానికి ఆపోజిట్గా జరిగే క్రియను ఏమని చెప్పాము? ఎనబాలిక్ కెటబాలిక్ యాక్టివిటీస్ గురించి చెప్పుకున్నాం కదా. నిర్మాణాత్మక క్రియ తర్వాత జరిగేది ఏమవుతుందని చెప్పాము? మీరు ఇక్కడ కింద ఆప్షన్స్ నాకు కింద కామెంట్స్లో చెప్పాలన్నమాట. నిర్మాణాత్మక క్రియ తర్వాత జరిగేది విచ్ఛిన్న క్రియ అనమాట. అంటే శక్తి నిల్వ కోసం చేసుకున్నది ఏంటిది? నిర్మాణాత్మక క్రియ. ఏదైతే శక్తి విడుదల కోసం చేసేది విచ్ఛిన్న క్రియ. ఇక్కడ మనకు అడిగింది ఏంటిది? జీవులలో శక్తి నిల్వ కోసం జరిగే నిర్మాణ క్రియలను ఏమంటారు? ఇక్కడ క్వశ్చన్లోనే మనకి ఆన్సర్ అనేది వచ్చేసింది అనమాట. సో జీవులలో శక్తి నిల్వ కోసం జరిగే అనుసంశ్లేషణ చర్యలు ఏమంటాం? నిర్మాణ క్రియలు అంటాము. నిర్మాణ క్రియలు అంటే ఏంటి? ఎనబాలిజం. నిర్మాణ క్రియలు అంటే ఎనబాలిజం అనమాట. అదే శక్తి విడుదలయ్యే చర్యలు ఏమంటాం? విచ్ఛిన్న క్రియలు అంటాం, అంటే కెటబాలిజం అంటామంట. ఈ నిర్మాణ క్రియలను విచ్ఛిన్న క్రియలు రెండింటిని కలిపి ఏమంటాం మనం? జీవక్రియలు, మెటబాలిజం అంటాము. ఓకేనా? నిర్మాణ క్రియలు విచ్ఛిన్న క్రియలు కలిస్తే మెటబాలిజం. ఓన్లీ నిర్మాణ క్రియలు అంటే ఎనబాలిజం, ఓన్లీ విచ్ఛిన్న క్రియలు అంటే కెటబాలిజం. ఇక్కడ మనకు నిర్మాణ క్రియలు ఏమంటారు అంటే ఎనబాలిజం అని అంటారు. Correct answer anabolism. Second one, next one, క్రమమైన సంక్లిష్టత కలిగి ఉండటం దేని లక్షణం? క్రమమైన సంక్లిష్టత కలిగి ఉండటం దేని యొక్క లక్షణం? ఆప్షన్స్: ఆప్షన్ 1 నిర్జీవ ప్రపంచం, సెకండ్ జీవ ప్రపంచం, థర్డ్ వన్ 1 and 2, fourth one పైవేవి కాదు. క్రమమైన సంక్లిష్టత కలిగి ఉండటం దేని యొక్క లక్షణం? క్రమమైన సంక్లిష్టత అనేది నిర్జీవ ప్రపంచంలో ఉండదనమాట. అక్కడ అక్రమమైన అంటే ఆర్డర్లెస్గా ఉంటుంది, ఆర్డర్గా ఉండదనమాట. ఎలా పడితే అలా ఉంటుందన్నమాట. సంక్లిష్టత ఉంటుంది కానీ దాంట్లో క్రమత అనేది ఉండదనమాట ఎక్కడ? నిర్జీవ ప్రపంచంలో. అదే సజీవ ప్రపంచం ఆర్ జీవ ప్రపంచానికి వస్తే అక్కడ సంక్లిష్టత ఉంటుంది. ఆ సంక్లిష్టత కూడా ఎలా ఉంటుంది? ఒక ఆర్డర్ ప్రకారం ఒక క్రమ పద్ధతిలో ఉంటుందన్నమాట. సో క్రమమైన సంక్లిష్టత కలిగి ఉండటం అనేది జీవ ప్రపంచం యొక్క లక్షణం, అంటే సజీవ ప్రపంచం యొక్క లక్షణం మాత్రమే. ఇక్కడ నిర్జీవుల్లో కూడా సంక్లిష్టత ఉంటుంది, అలాగే నిర్జీవ ప్రపంచంలో సంక్లిష్టత ఉంటుంది, సజీవ ప్రపంచంలో సంక్లిష్టత ఉంటుంది. కానీ నిర్జీవ ప్రపంచంలో సంక్లిష్టత అనేది ఒక ఆర్డర్ ప్రకారం కానీ ఒక క్రమ పద్ధతిలో కానీ ఉండదు. సజీవ ప్రపంచం అంటే జీవ ప్రపంచం అన్నా సజీవ ప్రపంచం అన్నా ఒకటే. అక్కడేంటంటే సంక్లిష్టత ఉంటుంది, ఆ సంక్లిష్టత కూడా ఒక ఆర్డర్ ప్రకారం ఒక క్రమ పద్ధతిలో ఉంటుందని చెప్పడం జరుగుతుంది అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జీవ ప్రపంచం. కరెక్ట్ ఆన్సర్ జీవ ప్రపంచం. నెక్స్ట్ వన్, జీవిలో శక్తిని విడుదల చేసే విచ్ఛిన్న క్రియలన్నింటినీ కలిపి ఏమంటారు? జీవిలో శక్తిని విడుదల చేసే విచ్ఛిన్న క్రియలన్నింటినీ కలిపి ఏమంటారు? ఇక్కడ ఆప్షన్స్ చూడండి. ఫస్ట్ వన్ కెనబాలిజం, కొన్ని చోట్ల కెనబాలిజం ఉంటుంది, కొన్ని చోట్ల కెటబాలిజం ఉంటుంది. ఓకేనా? మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క ప్రింటింగ్ బట్టి వస్తుంది. యాక్చువల్గా ఇది అది కెటబాలిజం అనమాట. ఓకేనా? ఇక్కడ కెనబాలిజం ఇచ్చారు, యాక్చువల్లీ అది catabolism. Second one anabolism, metabolism, పైవేవి కావు. ఇక్కడ ఏంటంటే జీవిలో శక్తి విడుదల చేసే విచ్ఛిన్న క్రియలు, ఇందాకలే మనం చెప్పుకున్నాం విచ్ఛిన్నం అనగానే కెటబాలిజం. ఓకేనా? నిర్మాణాత్మకం అనగానే ఎనబాలిజం. ఎనబాలిజం అంటే నిర్మాణం, కెటబాలిజం అంటే విచ్ఛిన్నం. మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు? కెటబాలిజం అనగానే ఏంటిది? విచ్ఛిన్నం, విచ్ఛిన్నం అయిపోవటం అనమాట. ఓకేనా? కెటబాలిజం అనగానే విచ్ఛిన్నం. ఓకేనా? నెక్స్ట్ ఎనబాలిజం అంటే అది శక్తి నిల్వ, నిర్మాణాత్మకం. ఓకేనా? ఈ రెండిట్లో కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. విచ్ఛిన్న క్రియలను కెటబాలిజం అంటారు, నిర్మాణాత్మక క్రియలను ఎనబాలిజం అంటారు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి జీవిలో శక్తి విడుదల చేసే విచ్ఛిన్న క్రియలన్నింటినీ కలిపి ఏమంటాము? కెటబాలిజం అంటాము. నెక్స్ట్ వన్, క్రింది ఏ చర్య ద్వారా జీవరాశులు తమ సంతతిని వృద్ధి చేసుకుంటాయి? క్రింది ఏ చర్యల ద్వారా జీవరాశులు తమ సంతతిని వృద్ధి చేసుకుంటాయి? ఫస్ట్ ఆప్షన్ ప్రతిస్పందన, సెకండ్ వన్ ప్రేరణ, థర్డ్ వన్ ప్రత్యుత్పత్తి, ఫోర్త్ వన్ పెరుగుదల. ఫస్ట్ వన్ ప్రతిస్పందన, సెకండ్ వన్ ప్రేరణ, థర్డ్ వన్ ప్రత్యుత్పత్తి, ఫోర్త్ పెరుగుదల. సో ఏ చర్యల ద్వారా జీవరాశులు తమ సంతతిని వృద్ధి చేసుకుంటాయి? ప్రతిస్పందన వల్ల సంతతి వృద్ధి కాదు, ప్రేరేపించడం వల్ల వృద్ధి కాదు, ప్రత్యుత్పత్తి వల్ల ఖచ్చితంగా వృద్ధి జరుగుతుంది. పెరుగుదల అనేది పుట్టిన తర్వాత జీవి ఖచ్చితంగా పెరుగుతుంది. సో సంతతి అనేది డబుల్ అయ్యేది ఏ ప్రాసెస్లో? ఓన్లీ ప్రత్యుత్పత్తిలో మాత్రమే. ప్రత్యుత్పత్తిలోనే జనకతరం అనేది తనను పోలిన పిల్లలని ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మాత్రమే, ఈ ప్రత్యుత్పత్తి రీప్రొడక్షన్ అనే ప్రాసెస్ ద్వారా మాత్రమే తమ పోలికలతో ఉన్న పిల్ల జీవులను ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. అంటే జనక జీవులు ఏం చేస్తాయి? డిఎన్ఏలు ద్వారా తమ లక్షణాలు గల పిల్ల జీవులకు అందిస్తాయి అన్నమాట. అది సో ప్రాసెస్ వచ్చేసి ఏంటిది? ఏ చర్య ద్వారా జీవరాశులు తమ సంతతిని వృద్ధి చేసుకుంటాయి అంటే అది ప్రత్యుత్పత్తి. అదేంటిదండి? ప్రత్యుత్పత్తి అనే ప్రాసెస్ అనమాట. కరెక్ట్ ఆన్సర్ ప్రత్యుత్పత్తి. నెక్స్ట్, జీవితకాలమంతా పెరుగుదల చూపే జీవులు. జీవితకాలమంతా పెరుగుదల చూపే జీవులు ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ మొక్కలు, సెకండ్ వన్ జంతువులు, థర్డ్ వన్ సూక్ష్మజీవులు, ఫోర్త్ వన్ పర్వతాలు. సో జీవితకాలమంతా పెరుగుదల చూపేయి ఫస్ట్ మనకు వచ్చేసి మొక్కలను ఇచ్చారు, సెకండ్ జంతువులు ఇచ్చారు, థర్డ్ సూక్ష్మజీవులు, ఫోర్త్ పర్వతాలు ఇచ్చారు. జీవితకాలమంతా పెరుగుదల జంతువులు చూపవు. జంతువులు కానీ మనుషులు కానీ ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక పెరుగుదలని ఆగిపోతుంది. సూక్ష్మజీవుల సంగతి తెలిసిందే, అవి సింగిల్ సెల్ ఆర్గానిజమ్స్ కాబట్టి అవి కూడా చాలా తక్కువగా పెరుగుదలను చూపిస్తాయి అన్నమాట. ఒక స్టేజ్ దగ్గర అది కూడా ఆగిపోతుంది. పర్వతాలు కూడా పెరుగుదల జీవితాంతం చూపించవు అనమాట. సో ఎందుకని పర్వతాలు అనేవి సజీవులు కాదు, నిర్జీవులు. ఒకవేళ చూపించే ఏంటిది, వాటి నుంచి ఎక్స్టర్నల్గా యాడ్ అయ్యే పెరుగుదల తప్పితే ఇంటర్నల్గా జరిగే పెరుగుదల అనేది ఉండదు. ఎందుకని పర్వతాలు సజీవులు కాదు, నిర్జీవులు కాబట్టి వాటిలో పెరుగుదల ఉన్న ఏమవుతుంది, ఎక్స్టర్నల్గా మనం చెప్పుకున్నాం కదా రస్టింగ్ గురించి, ఆ టైప్లో యాడ్ అవుతుంది. అంటే బయట నుంచి వచ్చి యాడ్ అవ్వాల్సింది కానీ ఇంటర్నల్గా సెల్ డివిజన్ జరిగి పెరుగుదల అనేది కనిపించదు. సో ఇక్కడ ఏంటిది, మొక్కల్లో ఎలా ఉంటుంది, జీవిత కాలం అంతా వాటిలో పెరుగుదల అనేది ఉంటుంది. ఒక మొక్క పుట్టిన దగ్గర నుంచి అది మరణించే వరకు అది ఏం చేస్తుంది, దాంట్లో పెరుగుదల కనిపిస్తూనే ఉంటుందన్నమాట. సో కరెక్ట్ ఆన్సర్ మొక్కలు. నెక్స్ట్ వన్, వ్యర్థ పదార్థాలను తమ రక్షణ కోసం ఉపయోగించుకునే జీవులు. వ్యర్థ పదార్థాలను తమ రక్షణ కోసం ఉపయోగించుకునే జీవులు. ఫస్ట్ ఆప్షన్ జంతువులు, సెకండ్ మొనీరా రాజ్య జీవులు, థర్డ్ ప్రోటోజోవాలు, ఫోర్త్ మొక్కలు. వ్యర్థ పదార్థాలను తమ రక్షణ కోసం ఉపయోగించుకునే జీవులు ఏంటండి? జంతువులు ఉపయోగించుకోవు, మొనీరా రాజ్యపు జీవులు ఉపయోగించుకోవు, ప్రోటోజోవన్లు ఉపయోగించుకోవు. ఇంకా ఉపయోగించుకునేవి ఏంటిది? మొక్కలు మాత్రమే. అంటే వాటిలో ఫామ్ అయ్యే కొన్ని టాక్సిన్స్ అంటే విషపూరితమైన ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే వాటికి వ్యర్థ పదార్థాలు అనమాట. వాటికి ఉపయోగం లేని వాటిని బయటికి సెక్రేట్ చేయటం జరుగుతుంది. అవి గనక ఏదైనా జంతువులు వచ్చి వాటిని టచ్ చేసినా ఏమైనా జరిగినా ఏంటంటే వాటికి హామ్ అంటే నష్టం అనేది కలుగుతుంది. అది వాటి రక్షణ కోసం ఉపయోగించుకుంటాయి అన్నమాట. ఇది దీనికి సంబంధించిన లెసన్ వచ్చినప్పుడు మనకి ఫర్దర్గా క్లాసెస్లో వస్తుంది, అప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. సో ఇప్పుడు వచ్చేసి వ్యర్థ పదార్థాలు తమ రక్షణ కోసం ఉపయోగించుకునే జీవులు వచ్చేసి మొక్కలు అనమాట. ఓకేనా? సో ఇక్కడతో ఏంటంటే సజీవులు నిర్జీవుల్లో ఉన్న టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సజీవులు నిర్జీవులు ఏవైతే ఉందో ఆ lesson living and non living things సంబంధించిన టాపిక్, దానికి సంబంధించిన important bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే బయాలజీ కంటెంట్లో సజీవుల వైవిధ్యాలు వర్గీకరణ అనే టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.